కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచన రెండవ భాగాన్ని చదువుకుందాం. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నీ కుటుంబంలో కూడా సమాధానం లేదా? కారణము ఆర్థికపరమైన ఇబ్బందుల, అప్పులు చేయడాన్ని బట్టి వడ్డీలు వడ్డీలు కట్టి ఈరోజు అప్పు తీర్చలేని పరిస్థితిలో మరి నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావా? ఈరోజు ఒకవేళ భార్యాభర్తల మధ్య సమాధానం లేదేమో, నానా దేవుడు నిన్ను చూసి నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నేను నీకు సమాధానం కలుగజేసి నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు అంటున్నాడు కదా. నీకున్న అసమాధానకర పరిస్థితులన్నీ తొలగిపోతున్నాయి. దేవుడు నీకు సమాధానాన్ని ఇచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటావా? సమాధానకర్తమైన నీవు నాకు సమాధానం ఇస్తున్నందుకు, నన్ను ఆశీర్వదిస్తున్నందుకు thank you daddy. ఏసైకి thanks చెప్తారా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.